జర్నలిస్టుల సంక్షేమం కోసం పోరాడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ (A.p.u.w.j) సభ్యులకు అక్షర కిరణం పత్రిక ఎడిటర్ పూజారి సత్యనారాయణ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని గురువారం మర్రిపాలెం సమీపాన గల కరాసాలో ఉన్న అక్షర కిరణం పత్రిక కార్యాలయంలో ఘనంగా సన్మానించారు.
అవతే భవత్ ఇంద్రాగ్నిభ్యామో బాధామహేతాన్ వశవో రుద్ర ఆదిత్యా ఉపరిస్పృశమోగ్రం చేత్తారవదరాజమకర్ణః అర్వాంచమింద్రమమతో హవామహే యోగో జిద్ధనజితస్వజిజ్యః యమన్నో యజ్ఞం వహే ఏన దేవైరం బ్రాహ్మణాదివృద్ధరతే యో వైతాం బ్రహ్మణో వేదః పరమేశ్వరానుగ్రహ కృపాశీర్వాద ఫలభేదేవాన్మయ్యాసేరస్తో దేవహూదే దేవ్యాహుదార పరిశంత పూర్వే నిష్టాశ్యామతనువాచ వేదాః మయ్యం యజన్న మమ యానే హవ్యాకోది సత్యా మనసో మే అస్తు ఏనో మానిగా ఆన్నతునర్భిర్మానధావాద్భిదే సోమరాజన్నః అగ్నిర్మన్యం వృధ పురస్తాత్తదబ్ధో గోపా పరిపాహినస్తున్నః ప్రత్యంతో ఇంద్రిగతః పునస్తే వైశాంచత్తం ప్రమదా.
ఏదైతే మన కొత్త వాడు ఎన్నుకున్నామో మీరందరూ మీ అందరి సహకారంతో మీ అందరినీ తాకట్టు పెట్టకుండా, మీ మనోభావాలు తాకట్టు పెట్టకుండా, మీ పేర్లు చెప్పి అట్లా మేము తెచ్చి తేవాలని మనం మరోసారి ప్రామిస్ చేస్తున్నాం. ఏమైతే మా జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకోవడం తప్ప ఇది మాకు ఈ పని ఉంది ఆ పని ఉందని వసూలు చేసే ప్రసక్తి లేదు. అది అలవాటు కూడా లేదు, రాదు కూడా, మాకు చేయలేము. ఇలా 10 రూపాయలు అక్కడ వస్తుంది, మీరు వెళ్తే వెళ్ళినట్టు చెప్పండి, ఇద్దరే వెళ్ళాం. ఆయన నిలబడితే ఆయన వెళ్ళిపోతాడు ఇంటికి ఎప్పుడు బయలుదేరినప్పటికీ. ఆ వెళ్ళినాక మాట్లాడడం కూడా రాదు మాకు, అలాంటి పరిస్థితి. కాబట్టి అది మా ఏదైతే ఉందో ఇది ఉద్యమం అది యాక్చువల్గా యూనియన్ అనేది ట్రేడ్ యూనియన్, ఇది ఓన్లీ కష్టసుఖాల కోసం, జర్నలిస్టుల కష్టసుఖాల కోసం పనిచేస్తుంది. అలాగే ముందుకు పోదాం అందరూ కలిసికట్టుగా. ఈరోజు అయితే చాలా ఆనందంగా ఉంది. అసలు యాక్చువల్గా ఈరోజు చిన్న బిజీ షెడ్యూల్ అయినా వచ్చాము అందరూ ఆనందంగా.
తరువాత మనకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక యూనియన్ని, ఒక గుర్తింపు యూనియన్ని, ఒక జర్నలిస్ట్ గుర్తించడం ఒక ఎడిటర్గా అదే ఒక శుభపరిణామం. ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను అక్షర ఎడిటర్ గారికి. ప్రధానంగా APUWJ ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ అనేది ఒక బలమైన యూనియన్. ఈ యూనియన్ గురించి చెప్పుకుపోవాలంటే పెద్ద గ్రంథం రాయొచ్చు. నేను యాక్చువల్గా 1998లో ప్రజాశక్తిలో ప్రవేశించినప్పటికీ 95లో నేను పేపర్ బాయ్ని.
దానికి ఒక ఎగ్జాంపుల్ రాము, నేనే, మన కిలి ప్రకాష్. వీళ్ళు మాస్ అనమాట. ఎక్కడైనా ఏదైనా గొడవ ఉంటే అంటే జర్నలిస్ట్కి అన్యాయం జరిగితే వెళ్తారు. మనం వార్తల పరంగా ఏదైనా ఉంటే మనం ఒక రకం. అంటే యూనియన్ అనేది డిఫరెంట్ షేడ్స్ అనమాట. మీ అందరికీ ఆల్రెడీ నాకంటే సీనియర్లు ఉన్నారు, అట్లాగే నాతో పాటు ప్రయాణం చేస్తున్న వ్యక్తులు. యూనియన్ ఎప్పుడు కూడా జర్నలిస్టులకి అండగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే నేను కూడా ఇప్పుడు ఒకసారి బాధపడుతుంటాను.